Praise the Lord. August తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను ప్రేమించువారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణము ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదవ వచనం. మన దేవుడు న్యాయము తప్పిపోకుండా కాపాడుతారు. తన భక్తుల ప్రాణమును ఆయన తొట్రిల్లనియ్యడు. కీడును దుర్మార్గతను విడిచి మేలును ప్రేమించువారిగా ఉండాలి. యెహోవాను ప్రేమిస్తున్న మీరు చెడుతనమును అసహించుకొని ఆయన చేతిలో మీరుంటే భక్తిహీనుల చేతిలో నుండి ఆయన మీ ప్రాణములను రక్షిస్తారు. ప్రభువు మీకు తోడుగా ఉంటారు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.